హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Padigela Diaries. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కడప స్పెషల్ కారం దోశ, బొంబాయిచట్నీ, పప్పుల పొడి. మా కడపలో ఫేమస్ రెసిపీ అండి ఇది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా దోశ పిండి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి త్రీ గ్లాస్ రేషన్ బియ్యం తీసుకోవాలి. అదే గ్లాస్తో వన్ గ్లాస్ మినపగుండ్లు తీసుకోవాలి. అలాగే ఇందులో టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళను వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి మళ్ళీ నీళ్ళను వేసుకొని ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది గంటలు నానిన తర్వాత బియ్యాన్ని అలాగే పప్పుల్ని చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు మనం బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకునే పది నిమిషాల ముందు ఒక బౌల్ తీసుకొని పావు గ్లాస్ వరకు అటుకులను వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళను వేసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి అటుకులు మునిగేంత వరకు నీళ్ళను వేసుకొని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ అటుకుల ప్లేస్లో పావు గ్లాస్ వరకు అన్నం కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అలాగే ముందుగా నానబెట్టుకున్న అటుకులను వేసుకోవాలి. అలాగే కొద్దిగా నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు పులియనివ్వాలండి. నేను నైట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. మార్నింగ్ కల్లా చూడండి పిండి చక్కగా పులిసింది కదా. ఇప్పుడు ఒకసారి పిండినంతా కలిసేటట్టుగా బాగా కలుపుకొని మనకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని టూ త్రీ డేస్ వాడుకోవచ్చండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళను వేసుకొని పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎర్రకారం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని పన్నెండు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. అలాగే వేడి నీళ్ళను వేసుకొని పది నిమిషాలు ఎండుమిరపకాయలు నాననివ్వాలండి. పది నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న ఎండుమిరపకాయలను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు పప్పుల పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పప్పుల పొడి తయారు చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ కప్ పప్పులను వేసుకోవాలండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి.
ఇప్పుడు బొంబాయి చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. బొంబాయి చట్నీ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ శనగపిండి తీసుకోవాలి. అలాగే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు మరీ మెత్తగా కాకుండా ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత one and half glass water వేసుకొని వాటర్ని రెండు నిమిషాలు మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కంటిన్యూగా కలుపుకుంటూ రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలి. అంతే అండి, బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత కొద్దిగా నీళ్ళను చిలకరించుకొని కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తోని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గరిటె పిండి వేసుకొని దోశ మీద పచ్చిదనం పోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని నూనెను వేసుకున్న తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా గరిటెతో దోశ అంతటా ఈవెన్గా నూనెను స్ప్రెడ్ చేసుకోండి. దోశ అంతా ఎర్రగా కాలిన తర్వాత ఇంకో వైపుకు టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు కాల్చుకొని ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఎర్రకారం అలాగే కొద్దిగా బొంబాయి చట్నీ వేసుకొని దోశ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బొంబాయి చట్నీ, ఎర్రకారం, పప్పుల పొడి వేసుకోవడం వలన దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. అంతే అండి, టేస్టీ అయిన కడప ఫేమస్ ఎర్రకారం దోశ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందండి. Thank you for watching.